Hello నమస్తే, this is Suryakiran from Chaitra News. ఇప్పుడు మనం ప్రస్తుతం తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద ఉన్నాం. జస్ట్ ఇప్పుడే వినాయకుడు, ఖైరతాబాద్ వినాయకుడు మన సెక్రటరియట్ పక్క నుంచి 3 లెఫ్ట్ తీసుకుని ముందుకు వెళ్ళడం జరిగింది. వినాయకుడి యొక్క నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. చూడడానికి మనకి సిటీ నలుమూలల నుంచి చాలా మంది భక్తులు వచ్చారు. సో వాళ్ళ యొక్క ఒపీనియన్, వాళ్ళ వినాయకుడు దర్శనం చేసుకున్నప్పుడు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రాలేదు అంటే అంత బాగుంది.
చూడలేదా దర్శనం కలగలేదా వినాయకుడిది?
కలిగింది, మంచిగా జరిగింది. కాకపోతే పోలీసులు జర కొలుకోడు అన్నారు.
అన్నారా? ఫస్ట్ టైమా నువ్వు రావడం లేకపోతే?
లేదు, ప్రతి ఇయర్ ఫ్రెండ్స్ తోటి వస్తాను నేను.
Okay okay. ఎలా ఉన్నాడు వినాయకుడు?
చాలా బాగున్నాను.
ఏ ఊరు నుంచి వచ్చారు?
కొత్తపేట అమలాపురం.
అమలాపురం నుంచి వచ్చారు వినాయకుడిని చూడడానికా లేకపోతే ఇక్కడ ఏమైనా జాబా?
లేదండి, ఇక్కడ స్టడీ.
ఓకే, ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకు ముందు ఒకసారి వచ్చారు?
లేదు, 4
4 ఇయర్స్ నుంచి వస్తున్నారు చూడడానికి. ఎలా ఉంది ఇయర్ బై ఇయర్ మన ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేస్తున్న లేకపోతే గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఎంత బాగున్నాను అన్న, ఇయర్ బై ఇయర్ డెవలప్ చేస్తా.
ఎవ్రీ ఇయర్ వస్తారా లేకపోతే ఇదే ఫస్ట్ టైమా?
అది వస్తున్నామండి, గత 25 ఇయర్స్ నుండి ఇక్కడ వస్తున్నాం.
Okay okay.
25 years నుండి వస్తున్నాం.
ఎలా ఉన్నాయి ప్రభుత్వం వాళ్ళు కానీ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు కానీ చేస్తున్న ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
అంటే ఇప్పుడు గతంలో అయితే వేరే వినాయకులు ఇక్కడ నార్మల్గా చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ నిమజ్జనానికి ఇంతకు ముందు పెట్టేటోళ్ళు, కానీ ఈ సంవత్సరం అయితే ఏం లేదు. వేరే చుట్టుపక్కల పెట్టేశారు కాబట్టి ఇప్పుడు బాగా ఫ్రీగా ఉంది. ఓన్లీ ఖైరతాబాద్ వినాయకుడి కోసమే పెట్టారు కదా, ఏర్పాటు కదండి. అందరూ మంచిగా వీక్షిస్తున్నారు ఇక్కడ, అందరూ బాగానే ఉన్నారు.
బాగానే వస్తారు.
వాటర్ ఫెసిలిటీ ఉంది, మెడికల్ క్యాంప్ ఉంది, అన్నీ ఉన్నాయి, బాగానే ఉంది. వాటర్ క్యాంప్, వాటర్ ఫెసిలిటీ అయితే బాగానే ఉంది. మేము అక్కడే వాటర్ తాగినాం కూడా, బాగానే ఉంది.
ఫ్యామిలీతో వచ్చారా ఒకరు వచ్చారా?
ఫ్యామిలీతో అండి, మా అన్న ఫ్యామిలీ, మా అమ్మ family.
Okay, enjoy enjoy.
Thank you.